Balakrishna Boyapati కాంబోలో వచ్చిన సూపర్ హిట్ మూవీ అఖండ. దీనికి సీక్వెల్గా akhanda two తాండవం సినిమా రాబోతుంది. ఈ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ కానుంది. ఇది బాలయ్య బాబుకు మొదటి పాన్ ఇండియా సినిమా. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో కూడా రిలీజ్ చేస్తున్నారు. అయితే సినిమా రిలీజ్కు ముందు అఖండ టూకి పెద్ద షాక్ తగిలింది. తాజాగా Madras high court Akhanda two cinema విడుదల ఆపాలని ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో బాలయ్య ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. అయితే దీని వెనక పెద్ద కారణమే ఉందని తెలుస్తోంది. ఈరోస్ ఇంటర్నేషనల్ నిర్మాణ సంస్థ అఖండ టూ విడుదల నిలిపివేయాలని మద్రాస్ హైకోర్టుకు వెళ్ళింది. అక్కడ అఖండ టూ నిర్మాణ సంస్థ ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ తమకు ఇరవై ఎనిమిది కోట్ల నష్టాలు చెల్లించాల్సి ఉందని, ఇప్పుడు ఫోర్టీన్ రీల్స్ ప్లస్ ఎంటర్టైన్మెంట్ పేరుతో సినిమాలు చేస్తున్నారని, ఆ డబ్బులు చెల్లించేంత వరకు అఖండ టూ సినిమా రిలీజ్ ఆపాలని మద్రాస్ హైకోర్టుకు వెళ్లడంతో ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకు అనుకూలంగా అఖండ టూ విడుదల ఆపాలని హైకోర్టు ఉత్తర్వులిచ్చింది. ఈరోస్ సంస్థ చెప్పే ఇరవై ఎనిమిది కోట్ల నష్టాలు మహేష్ బాబు వన్ నేనొక్కడినే, ఆగడు సినిమాలకు సంబంధించినవి అని తెలుస్తోంది. ఆ రెండు సినిమాలను ఫోర్టీన్ రీల్స్ సంస్థే నిర్మించింది. అయితే ఇది కేవలం తమిళనాడుకు మాత్రమేనా లేదంటే దేశమంతా విడుదల ఆపాలా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న బాలయ్య బాబు సినిమాకు రిలీజ్కు ముందు ఇలా అవ్వడం ఫ్యాన్స్కు షాక్ గురవుతున్నారు. మరి దీనిపై అఖండ టూ నిర్మాణ సంస్థ ఏమైనా స్పందిస్తుందా చూడాలి.